Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఇప్పుడు ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యాన్ని మనం చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యాన్ని చదువుకుందాం. శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యమగు నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద నుండును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్యములో శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము అని రాయబడి ఉంది. నిజమేనండి, మన దేవుడు మనకు శాశ్వతమైనటువంటి నివాస స్థలముగా ఉన్నాడు. ఈ యొక్క లోకములో ఉన్నటువంటి నివాస స్థలముల కొరకు మనం ఎంతగానో ఆరాటపడుతూ ఉంటాం. మరి దాని కొరకు ఎంతో మనము మరి చేయని ప్రయత్నాలు లేవండి. కానీ దేవుని యొక్క వాక్యం అంటది, నీ నివాస స్థలము ఇది కాదు, కానీ నీ నివాస స్థలము పరలోకమందు ఉన్నది. అది ఎటువంటి నివాస స్థలము అని అంటే అది శాశ్వతమైనది అని దేవుని వాక్యం అంటుంది. హల్లెలూయా. ఇంకా చెప్పాలి అని అంటే నా దేవుని బిడ్డలారా, దేవుడే నీకు నివాస స్థలము, ఆయనే నీ నివాస స్థలము. ఎటువంటి నివాస స్థలము అని అంటే ఆయన నీకు శాశ్వతమైనటువంటి దేవుని యొక్క దేవుడు నీకు నివాస స్థలముగా ఆయన నీకున్నాడు అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, మరి అంతేకాదు కానీ నిత్యమైనటువంటి బాహువులట ఆయన హస్తము ఇదిగో మన మన క్రింద ఉన్నదని నా దేవుని బిడ్డలారా దేవుని వాక్యం అంటుంది. ఆయన నీ ఎదుట నుండి శత్రువులను వెళ్ళగొట్టి నశింపచేయును అని ప్రభు యొక్క వాక్యము మనకు ఇక్కడ తెలియపరుస్తూ ఉంది. ఈరోజు ఇదిగో మరి యొక్క ఆయన మనకు శాశ్వత శాశ్వతమైనటువంటి దేవుడని ఈ వాక్యములో మనం తెలుసుకుంటూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఏది శాశ్వతం కాదని మనకు తెలుసండి. ఏది మనం తీసుకొని పోమని కూడా మనకు తెలుసండి. అయినప్పటికీ కూడా ఈ లోకములో ఉన్నటువంటి వాటి కొరకు ఎన్నో ఆరాటాలు, ఎంతో వేగిరపడి మరి ఈ యొక్క లోకమును మరి లోకములో ఉన్నటువంటి వాటిని మనం ఆశిస్తూ ఉంటాం. కానీ పరలోకమందున్నటువంటి దేవుడు నీకు ఇదిగో శాశ్వతమైనటువంటి వాడని, ఆయనే నీకు నివాస స్థలమని, ఆయనే నీకు నిజమైనటువంటి దేవుని యొక్క దేవుడని మనము తెలుసుకోవాలని ఈ యొక్క వాక్యము మనల్ని హెచ్చరిస్తుంది. కనుక నా దేవుని బిడ్డ, గమనించు. మరి దే ఏది నీకు నివాసము, ఏది నీకు శాశ్వతము, ఏది ఈ యొక్క శా ఈ లోకంలో శాశ్వతము కాదు. నువ్వు ప్రేమించేటువంటిది ఏది, ఏ ప్రేమ కూడా శాశ్వతమైనది కాదండి. ఈ లోకంలో ఎన్నో బంధాలు ఉన్నాయి, ఎన్నో స్నేహాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, ఎన్నో పరిచయాలు ఉన్నాయి. కానీ ఏ ప్రేమ కూడా, ఏ స్నేహము కూడా, ఏ యొక్క బంధము కూడా మనకు శాశ్వతమైనది కానే కాదండి. ఈ యొక్క లోక బంధాలన్నీ కూడా మరి ఒక రోజున మనం తెంచుకొని వెళ్ళిపోవాలి. మరి మనము దేవుని యొక్క ఆ రాజ్యమును మనం సంపాదించుకోవటానికి ఆయనే మనకు నిత్యమైనటువంటి దేవుడు, ఆయనే మనకు శాశ్వతమైనటువంటి దేవుడు. కనుక ఈ యొక్క నిజమును, ఈ యొక్క సత్యమును మనము తెలుసుకొని మనము ప్రేమించవలసినది దేవునినని, ప్రేమించవలసింది దేవుని వాక్యానని, ప్రేమించవలసింది దేవుని యొక్క సన్నిధి అని మనము జ్ఞాపకం చేసుకుంటే నా దేవుని బిడ్డలారా, ఇదిగో మనము ఆ రాజ్యములో ఉన్నప్పుడు ఎంతో ఎంతో సంతోషిస్తాం. హల్లెలూయా. కనుక ఇటువంటి కృప ప్రభు మనకిచ్చినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన మా దేవానికి వందనాలు. ఇదిగో నా ప్రభా, ఈ యొక్క ఉదయకాలం ముందు నీ వాక్యాన్ని నైనా ఇదిగో నా తండ్రి నా ప్రభ విన్నటువంటి నీ బిడ్డలందరినీ నీ చేతికి అప్పగిస్తూ ఉన్నాను. అవును నా ప్రభా, అయా నీవు శాశ్వతమైన దేవుడు అని అయా నా తండ్రి నేను ఈ వాక్యం ద్వారా తెలియపరిచావు. కనుక నా ప్రభా నా తండ్రి, నిన్ను ప్రేమించేటువంటి మనసు, నిన్ను నీ యొక్క సన్నిధిని ప్రేమించే మనసు, నీ వాక్యాన్ని ప్రేమించే మనసు నైనా మీరు మాకు దయచేయమని ప్రభా కృపనిచ్చిన ఆయన నీ బిడ్డలను మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.